నమస్తే. కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ ప్రారంభించారు ముఖ్యమంత్రి RevanthReddy. రాజీవ్ గాంధీ గారి కృషితో హైదరాబాద్లో IT అభివృద్ధి పునాది పడిందని తెలిపారు. అమెరికా, దక్షిణ కొరియా 10 రోజుల పర్యటన తర్వాత ఈరోజే తిరిగి వచ్చామని తెలిపారు. అమెరికా, కొరియాలో మేము కలిసిన ప్రతి ఒక్క వ్యాపారవేత్త, కార్పొరేట్ లీడర్స్ తెలంగాణ, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు సానుకూలంగా ఉన్నారని చెప్పడానికి సంతోషిస్తున్నానని తెలిపారు. ఈ పర్యటన ద్వారా రూపాయలు 31,500 కోట్ల పెట్టుబడులు, 30,750కి పైగా ఉద్యోగాలు లభించనున్నాయని, త్వరలోనే మరిన్ని ఒప్పందాలు కుదుర్చుకోనున్నాం. పెట్టుబడులకు సంబంధించి సమావేశాల నిర్వహణ కోసం ఇన్వెస్టర్స్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తాం. ఫ్యూచర్ స్టేట్ తెలంగాణ రాష్ట్రానికి మూడు రింగ్స్ ఉన్నాయి. మొదటిది కోర్ అర్బన్ ఏరియా హైదరాబాద్, రెండోది సెమీ అర్బన్ ఏరియా, ఇక్కడ మేము తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మూడోది రీజనల్ రింగ్ రోడ్ బయట ఉన్న రూరల్ తెలంగాణ. అన్ని రకాల ఆధునిక సౌకర్యాలతో ఆసియాలోనే అత్యుత్తమ గ్రామాలకు ఇక్కడ అభివృద్ధి చేస్తాం. వచ్చే 10 ఏళ్లలో తెలంగాణను $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చాలన్నదే మా సంకల్పం. కాగ్నిజెంట్ విస్తరణకు పూర్తి మద్దతు ఉంటుందని నేను హామీఇచ్చాను. హైదరాబాద్లో కాగ్నిజెంట్కు ఎంతో ప్రాధాన్యత ఉంది. హైదరాబాద్ నగరానికి 400 ఏళ్ల పైగా చరిత్ర ఉంది. రాజీవ్ గాంధీ గారి కృషితో హైదరాబాద్లో IT అభివృద్ధికి పునాది పడిందని ముఖ్యమంత్రి RevanthReddy అన్నారు. రండి, పెట్టుబడులు పెట్టండి, మీకు కావాల్సిన సౌకర్యాలను తెలంగాణ ప్రభుత్వం అందిస్తుందని పారిశ్రామికవేత్తలకు ఈ వేదికగా పిలుపునిస్తున్నా అని ముఖ్యమంత్రి RevanthReddy అన్నారు. హైదరాబాద్ నగరం పెట్టుబడులకు అనువైన ప్రాంతమని ముఖ్యమంత్రి RevanthReddy అన్నారు.